గారు మాగుంట సుబ్బరామిరెడ్డి రెండోసారి ఎంపీగా ఎలక్ట్ అయినప్పుడు ఈ మెట్ట ప్రాంతమైన అప్పుడు కావలి నియోజకవర్గము, కలిగిరి మండలం, జలదంకి మండలం, కొండాపురం మండలం, ఈ మూడు మండలాలు కావలి నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. పరిధిలో ఉంటే ఈ ప్రాంతంలో డ్రై ఏరియాలో విద్యని వ్యాప్తి చేయాలని చెప్పి జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కట్టడానికి ప్రయత్నించారు. దాంట్లో భాగంగా కలిగిరి మండలంలో ఉన్నటువంటి జింకల ఏడుకొండల రెడ్డికి పట్టా భూమి, ప్రభుత్వ పట్టా ఇచ్చారు. బీఫారం పట్టా ఇస్తే ఆ భూమిని అయ్యో రోడ్డు పక్కనే ఉందని చెప్పి అతనికి ఏరో చోట నాగసముద్రం రెవెన్యూలో 3 ఎకరాల 5 ఎకరాల భూమి ఇచ్చి ఇది విద్యా సంస్థల కోసం ఇచ్చారు. ఆ భూమిని కొంతమంది స్వార్థపరులు, రియల్ ఎస్టేట్కి దందా చేసేవాళ్ళు, డెకాయిట్లు కొంతమంది కొట్టేయాలని ప్రయత్నం చేస్తున్నారు. డబ్బులు కూడా చేతులు మారినాయని మా దృష్టికి వచ్చింది. లేఅవుట్లు కూడా వేసుకున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తెచ్చాడు. Land Grabbing Act Bill number 18 of 24 మన అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ చట్టపరంగా దీనికి పాత్రధారి, సూత్రధారి గతంలో మాగుంట చారిటబుల్ ట్రస్ట్లో డిగ్రీ కాలేజీలో పనిచేసిన కాటం రవీంద్రారెడ్డి ఈ ల్యాండ్ గ్రాబింగ్కి పాల్పడుతున్నాడు. 100% అతను అరెస్ట్ చేసి విచారిస్తే పూర్తి వివరాలు బయటకు వస్తాయి. కాబట్టి ఇది 100% మాగుంటోళ్ళ స్వరార్జితం కాదు, ఇది ప్రభుత్వ భూమి. కాబట్టి విద్యా సంస్థలు నెలకొల్పాలంటే 2 సంవత్సరాల పరిధిలో కానీ విద్యా సంస్థలు కానీ నెలకొల్పకపోతే అది ప్రభుత్వానికి పోద్ది. కాబట్టి 30 సంవత్సరాలైనా మాగుంట రాఘవరెడ్డి గారు, మాగుంట సుబ్బరామిరెడ్డి అంటే వాళ్ళ తండ్రి గారి పేరు మీద పెట్టారు. మాగుంట సుబ్బరామిరెడ్డి గారి తండ్రి మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఎంపీ గారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడటం కరెక్ట్ కాదు. కాబట్టి దీని మీద తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారికి అందరికీ తెలుసు. కాబట్టి కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా చేరి ఈ భూమిని ఎకరా 1,40,00,000 చొప్పున 75 లక్షలు అడ్వాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ దొంగల్ని పట్టుకొని ప్రభుత్వ భూమిని రక్షించమని వేడుకుంటున్నాం.